అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మే పదమూడవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ ప్రాముఖ్యంగా ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి వచనాలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఆ, తొమ్మిది పది వచనాలను మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మనం చూసేటటువంటి విషయాలు త్యాగపూరితమైనటువంటి ఆత్మీయ జీవితాలకు అక్కడ ఉండేటటువంటి ఆ లక్షణాలు, ఆ విషయాలు ఏమిటో మనం చూస్తూ ఉన్నాం. దానిలో భాగంగా అక్కడ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క త్యాగము ఏమై ఉంటుందో, ఆయన కల్వరి సిలువలో చూపించినటువంటి ఆ త్యాగమును మనం నిన్నటి దినాన చూసి ఉంటా ఉన్నాం. అదే సువార్తగా, నా సువార్త అనేటటువంటి ఆ మాట పౌలు అక్కడ చెప్పడం మనం చూడగలుగుతూ ఉంటాం. ఈరోజు అక్కడ పౌలు తన సాక్ష్యమును చెబుతూ తన స్థితి ఏమై ఉంటుంది అని అక్కడ జ్ఞాపకం చేస్తూ చెబుతున్నటువంటి మాటను మనం ఇక్కడ గుర్తు తెచ్చుకోవాలి. ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం, చాలామంది నేటి దినాన మనం గ్రహించినట్లయితే వారి యొక్క పాప జీవితాన్ని లేదా వారి యొక్క పాత జీవితాన్ని సాక్ష్యం రూపంలో చెప్పడానికి సిగ్గుపడుతుంటారు. కానీ పౌలు ఎప్పుడు కూడా తన స్థితిని పాపులలో ప్రధానుడును అంటాడు. అంటే తన యొక్క పాపపు జీవితాన్ని ఎప్పుడూ వ్యక్తపరచడానికి పౌలు అక్కడ సిగ్గుపడలేదండి. ఇక్కడ కూడా ఈ వచనాల్లో కూడా మనం ఆలోచించినట్లయితే తొమ్మిదో వచనంలో తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నేను నేరస్తుడనై ఉన్నట్టు ఈ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినను దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు. పౌలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయము, ఇక్కడ ఆల్రెడీ మనం పరిచయంలో చూసినటువంటి విషయము, రెండవ చెరలో ఉన్నప్పుడు పౌలు తిమోతికి పత్రికను రాశాడు. ఇక్కడ ప్రాముఖ్యంగా ఆలోచించినట్లయితే, అయ్యా తిమోతి, నేను ఈ సువార్త విషయమే కదా నేరస్తుడనుగా ఎంచబడుతున్నాను. ఆలోచించాలి. ఇక్కడ పౌలు యొక్క త్యాగమును మనము జ్ఞాపకం చేసుకోవాలి. నేను నేరస్తుడనై ఉన్నట్టుగా సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను. ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం, అపోస్తలుల కార్యములంతటిలో కూడా మనం గ్రహించేటటువంటి గొప్ప విషయం, ఎప్పుడైతే సువార్తకు శ్రమ ఎదురైందో, లేదా ఎప్పుడైతే సువార్తకు హింస ఎదురైందో, ఎప్పుడైతే సువార్తను ఆపివేసి అణిచివేసే ప్రయత్నం అక్కడ జరిగిందో, మనం స్పష్టంగా చూడగలిగేటటువంటి విషయం, సువార్త మరింతగా విస్తరించినట్లుగా మనం చూడగలుగుతాం.
అక్కడ అపోస్తుల కార్యము ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో యూదయ సమరయాలకు అక్కడ వారు చెదిరిపోయినట్లు, చెదిరిపోయిన వారు ఏం చేస్తా ఉన్నారు? సువార్త ప్రకటన చేస్తా ఉన్నారు. అంటే ఆ హింస ద్వారా సువార్త ప్రకటన మాత్రము ఆగలేదు. ఇక్కడ కూడా పౌలు సంకెళ్లతో బంధించబడి ఉన్న, తనకు అక్కడ ఇతరత్రమైనటువంటి శ్రమలలో ఆయన ఉండన్నప్పటికీ కూడా పౌలు చెప్తున్నటువంటి గొప్ప మాట, అయినను దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు. గొప్ప విషయముగా ఇక్కడ మనం గుర్తించాలి. దేవుని సువార్త, దేవుని వాక్యం ఎప్పుడు కూడా బంధింపబడి ఉండదు. స్పష్టంగా ఇక్కడ మనం ఆ విషయాన్ని చూడగలుగుతా ఉంటాం. ఇక్కడ పౌలును శ్రమలతో సంకెళ్లతో బంధిస్తే సువార్త ఆగిపోతుంది, అది విస్తరించదు అని అనుకున్నారు. కానీ అయినను పౌలు చెప్తున్నటువంటి గొప్ప సాక్ష్యము, దేవుని సువార్త మాత్రం బంధించబడలేదు. ఇక్కడ గ్రహించవలసినటువంటి గొప్ప విషయం, గుర్తించవలసినటువంటి గొప్ప విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. దేవుని వాక్యము ఎంతమందిని బంధించినా, ఇక్కడ ఎంతమందిని హతసాక్షులుగా వారికి శిక్ష వేసినప్పటికీ కూడా దేవుని వాక్యం ఎప్పటికీ బంధించబడదు. నేటి దినాన కూడా మనం చూచినట్లయితే సువార్త లేదా హింస ఎక్కువ మోతాదులో జరిగిన కొలది సువార్త ప్రజ్వలిస్తుండడం మనం చూడగలుగుతాం. కాబట్టి ఇక్కడ పౌలు చెప్తున్నటువంటి, ఇక్కడ స్పష్టంగా మనం గ్రహించాల్సినటువంటి, నిన్నటి దినాన మనం గ్రహించినటువంటి విషయంలో యేసుక్రీస్తు ప్రభువు యొక్క త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని మనం ఇక్కడ గ్రహించగలం. ఈనాడు ఈ తిమోతి పత్రికను మనము ధ్యానము చేస్తా ఉన్నాము అనంటే స్పష్టంగా మనము చూసేటటువంటి విషయం, మనము గ్రహించవలసినటువంటి విషయము పౌలు యొక్క త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన సంకెళ్లతో బంధించబడి ఉంటున్నప్పటికీ కూడా, శ్రమలలో ఉంటున్నప్పటికీ కూడా ఆయన దేవుని వాక్యమును మాత్రం ప్రకటించడం మానలేదు. దానికి సాక్ష్యమే ఈ రెండవ తిమోతి పత్రిక. ఆయన అట్టి సంకెళ్లతో నేను ఉన్నాను కదా, ఇంకా రెస్ట్ తీసుకుందాం మనం. లేదు లేదు లేదు. ఆలోచించాల్సినటువంటి విషయం. ఆ టైంలో కూడా ఇక్కడ ప్రతి విషయాన్ని ఆయన క్రోడీకరించి తిమోతికి ఆలస్యమైపోతుందేమో, దేవుని మందిరంలో ఎట్లా ప్రవర్తించాలని మొదటి తిమోతి పత్రికను అందించాడు. ఇక్కడ ఈ సంకెళ్లతో బంధించబడి ఉన్నప్పటికీ కూడా రెండో తిమోతి పత్రికను అందిస్తా ఉన్నాం. దేవుని వాక్యం మాత్రం బంధించబడలేదు. అంటే పౌలుకు ఎంత గట్స్ ఉందా, ఎంత త్యాగం ఉందో, ఎంత త్యాగం ఉందో ఇక్కడ మనం గ్రహించాలి.
ఆయన సంకెళ్లతో బంధించబడ్డాడు, సైనికులు చుట్టూ కాపలా, వారెవ్వరూ డిస్టర్బెన్స్ కాలేదండి. నేటి దినాన మనం ఆలోచించిన చిన్నిపాటి అడ్డంకులకే దేవుని మందిరానికి మానేస్తా ఉంటాం, లేదా సమయం దొరకలేదని దేవునితో ఆ ప్రత్యేకమైనటువంటి ఏకాంత సమయాలను మానేస్తూ ఉంటారు. గుర్తించాలి ఇక్కడ నాడు దేవుని పట్ల పౌలు కలిగి ఉంటున్నటువంటి ఆ త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని జ్ఞాపకం చేసుకు ఆయన నేరస్తు అంటే చేయరా ఏ తప్పు చేయనటువంటి పనికి ఈ సువార్త విషయమై ఆయన నేరస్తుడిగా ఎంచబడతా ఉన్నాడు. ఆ నేరస్తుడిగా ఎంచబడి సంకెళ్లతో శ్రమ పడుతా ఉన్నాడు. అయినను అంటాడు దేవుని వాక్యము బంధించబడలేదు. అట్లాగే తొమ్మిదో వచనంలో అంటాడు, పదో వచనంలో అంటాడు, అందుచేత ఏర్పరచబడిన వారు నిత్యము మహిమతో కూడా క్రీస్తు యేసునందలి రక్షణ పొందవలనని నేను వారి కొరకు సమస్తమును ఓర్చుకొనుచున్నాను. అయ్యా, నన్ను చూసి ఇతరులు బలపడడానికి, క్రీస్తులో వారు స్థిరపడడానికి, అందుకనే ఆయన చెప్తున్నటువంటి చక్కని మాట, అందుచేత ఏర్పరచబడిన వారు అంటాం. అంటే పౌలుతో పాటు ఇతరులు ఎవరైతే సువార్తకు సహచరులుగా జతపని వారుగా ఉంటా ఉన్నారు, అటువంటి వారు పౌలు యొక్క శ్రమను చూసో సంకెళ్ళను చూసో భయపడకుండా ఉండడానికి ఒక మాదిరిని పౌలు ఇక్కడ కనపరుస్తున్నట్లుగా మనం చూడ. అందుకని ఆయన ఏమంటా ఉన్నాడు ఇక్కడ స్పష్టంగా మనం గుర్తించినట్లయితే, నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందలి రక్షణ పొందవలనని నేను వారి కొరకు సమస్తము ఓర్చుకొనుచున్నాను. ఎంత చక్కటి సాక్ష్యమో ఇక్కడ ఉంది. పౌలు యొక్క త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని నేను అనుకుంటాను, బహుశా పౌలు ఆ సంకెళ్లతో ఆ చెరలో బంధించబడినప్పటికీ ఆయన ఆ శరీరము పూర్తిగా క్షీణించిపోయి ఉండవచ్చు. ఇంకా ఒంట్లో ఏ ఓపిక లేనటువంటి సమయం అది అయి ఉండవచ్చు. ఆ టైంలో కూడా పౌలు విరమించుకొనకుండా దేవుని వాక్యమును ప్రకటిస్తా ఉన్నాడు. అంత మట్టుకే కాకుండా ఆ టైంలో కూడా ఒక మాదిరికరమైనటువంటి, నేను ఎందుకు ఓర్చుకొనుచున్నానంటే, లేకపోతే నేను ఎందుకు ఈ శ్రమను ఈ త్యాగమును నేను కలిగి ఉంటున్నానంటే, నన్ను చూసి ఎవరైనా యేసుక్రీస్తునందలి అనిత్యమైన మహిమతో కూడా రక్షణ పొందుతారు. నన్ను చూసి ఇంకెవరైనా ఇట్టి రీతిగా బలపడవలసినటువంటి వారు ఉన్నారేమో, లేకపోతే రక్షణ పొందవలసినటువంటి వారు ఉన్నారేమో, వారు క్రీస్తులో నిత్య మహిమతో కూడా బలపడవలసినటువంటి వారు ఉన్నారేమో, అటువంటి వారి కొరకు నేను సమస్తమును ఓర్చుకొనుచున్నాను.
ఆలోచించాలి. ఈనాడు ఈ పాయింట్లో మనం వేసుకోవాల్సినటువంటి ప్రశ్న, క్రీస్తు కొరకు నీవు ఓర్చుకొనవలసినటువంటివి లేదా ఏదైనా నీ జీవితంలో ఓర్చుకునేటటువంటి త్యాగపూరితమైనటువంటి జీవితమును నీవు కలిగి ఉంటా ఉన్నావా? ఈనాడు చిన్న మాట వస్తే చాలండి, సంఘాలకు మానేసేటటువంటి వారు లేకపోలేదు. చిన్న అవమానము కలిగితే చాలు. ఇక్కడ దీంట్లో నీ ఓర్పు ఏముంటా ఉంటుంది? నీ త్యాగపూరితమైనటువంటి జీవితం ఏముంటా ఉంటుంది? పౌలు చేయరానటువంటి నేరము నేరానికి ఆయనను బాధ్యునిగా చేసి శిక్ష విధిస్తా ఉన్నారు. అంత మటుకే కాకుండా ఆయనకు సంకెళ్ళు వేసి మరీ శ్రమను కలిగిస్తాం. అయినప్పటికీ కూడా పౌలు నేను ఈ తప్పు చేయలేదు, నేనెందుకు భరించాలి, నేనెందుకు శ్రమ పడాలి అని అనటం లేదండి. ఆయన ఓర్చుకొనుచున్నాడు. ఇట్టి గొప్ప సాక్ష్యం, ఇట్టి గొప్ప పౌలు యొక్క త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాం. నాడు స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయం, ఎట్టి త్యాగపూరితమైనటువంటి జీవితాలకు జీవితాలు మనకు నేటి దినాన మాదిరి అయి ఉంటా ఉన్నాయి. పౌలు తాను నేరస్తుడిగా ఎంచబడతా ఉన్నాడు, అయినప్పటికీ కూడా ఆయన వెనకడుగు అక్కడ సంకెళ్లతో శ్రమ పొందుచున్నాడు, అయినప్పటికీ కానీ ఇన్ని చేసినా కూడా దేవుని వాక్యం బోధించడము మానలేదు. ఆయన ఏమంటా ఉన్నాడు, నేను సంకెళ్లతో బంధించబడినప్పుడు కూడా దేవుని వాక్యం బంధింపబడలేదంటా ఉన్నాడు. అంతమటుకే కాకుండా అయ్యా ఇవన్నీ క్రీస్తు యేసునందు మహిమతో ఎవరైనా ఇంకా రక్షణ పొందుతారేమో అటువంటి వారి కొరకు, లేదా నన్ను మాదిరిగా ఎంచుకునేటటువంటి వారి కొరకు, నా జత పని వారి కొరకు, లేదా తిమోతి నీ వంటి వారి కొరకు నేను సమస్తం ఓర్చుకొనుచున్నాను. ఈరోజు క్రీస్తు కొరకు నీవు త్యాగము చేసేటటువంటివి ఏమి, నీవు ఓర్చుకుంటున్నది ఏమిటి ప్రశ్నించుకోవాలి. ప్రార్థన చేసి, అత్యంత కృపగల దేవా, అయ్యా ఈనాడు పౌలు యొక్క త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని మా కళ్ళ ఎదుట పెడతావు. ఏ నేరము చేయనటువంటి ఆయనను ఆ సువార్త విషయంలో నేరస్తుడిగా ఎంచబడి సంకెళ్లతో బంధించబడి శ్రమ పొందుతున్నప్పటికీ కూడా వెనకడుగు వేయలేదు. అంతమటుకే కాకుండా తండ్రి దేవా, అయా ఇవన్నీ కూడా నన్ను చూచి రక్షణ పొందవలసినటువంటి వారు ఎవరైనా ఉన్నారేమో అని సమస్తమును ఓర్చుకొనుచున్నానంట. అయ్యా ఈనాడు అట్టి శ్రమలలో తండ్రి దేవా మేముంటున్నప్పుడు మమ్మును చూసి బలపడేటటువంటి వారు ఎవరైనా ఉన్నారేమో, అయా, అట్టి వారి కొరకు మేము ఓర్చుకునేటటువంటి ఆ కృపను, అయా మాదిరికరమైనటువంటి జీవితం ఏదైతే పౌలు చూపిస్తామో అట్టి మాదిరికరమైన జీవితం మేము కలిగి ఉండి ఇతరులకు చూపించేటటువంటి కృపను మీరు మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.